మహబూబాబాద్ జిల్లా గూడూరు పోలీసులు ఎండు గంజాయి గూడూరు మీదుగా హైదరాబాద్కు రవాణా చేస్తుండగా విశ్వసనీయ సమాచారం మేరకు మహబూబాబాద్ నుండి వరంగల్ హైవేపై గూడూరు మండలం మచ్చర్ల స్టేజీ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా రెండు కార్లలో నలుగురు వ్యక్తులు సుమారు 187 కిలోల ఎండు గంజాయితో పట్టుబడ్డారు. వారు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే దురుద్దేశంతో ఒరిస్సా నుంచి భద్రాచలం, ఇల్లందు, మహబూబాబాద్ నుండి గూడూరు మీదుగా హైదరాబాద్ వెళ్తూ మార్గ మధ్యలో మచ్చర్ల స్టేజీ వద్ద గూడూరు పోలీసులకు పట్టుబడడం జరిగింది. మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతి మాట్లాడుతూ,
జిల్లా ఎస్పీ గారు శ్రీ సుధీర్ ఆర్ కేకన్ గారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా టిఎస్ టీజీ న్యాబ్ అధికారుల ఆదేశం మేరకు గంజా రవాణా మీద దృష్టి పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న అనగా తేదీ 23/9/2024 రోజు అందాజ సాయంత్రం సమయంలో ఈ ఒరిస్సా నుండి భద్రాచలం, ఇల్లందు, గూడూరు మీదుగా నర్సంపేట, వరంగల్, హైదరాబాద్కి రెండు కార్లలో ముగ్గురు వ్యక్తులు గంజా రవాణా చేస్తారని చెప్పేసి సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు మా గూడూరు సిఐ గారు, గూడూరు ఎస్ఐ గారు మరియు కొంతమంది టిఎస్ న్యాబ్ అధికారులు కూడా మాట వేసి రెండు కార్లని ఆపడం జరిగింది. ఆ రెండు కార్లు కూడా దాదాపు 187 కిలోల గంజాయి పట్టుకోవడం జరిగింది. ముగ్గురు వ్యక్తులను కూడా అదుపులో తీసుకొని విచారణ జరిగింది. దాంట్లో భాగంగా చెప్పే సమాచారం ఏంటంటే, మెయిన్ కింగ్ పిన్ బాపన్, నేటివ్ మల్కానగిరి జిల్లా ఒరిస్సా అయిన బాపన్ అనే వ్యక్తి వీళ్ళ ముగ్గురిని ఎంగేజ్ చేసిన ఆయన ఎంగేజ్ చేసి ఈ ఒరిస్సా నుంచి భద్రాచలం వీళ్ళ ముగ్గురు కూడా సింపుల్గా వీళ్ళు ఎంగేజ్డ్ పర్సన్స్. వీళ్ళకి ఏంటంటే వెహికల్స్ ఇస్తారు, కొంత అమౌంట్ ఇస్తారు. ఈ చేసినందుకు హైదరాబాద్ పోయిన తర్వాత హైదరాబాద్లో అప్పుడు కాంట్రాక్ట్ పర్సన్ వస్తారు. వీళ్ళు కూడా తెలియదు ఎవరు కాంట్రాక్టర్ అన్నది, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఒప్పందం. దాని ప్రకారం వీళ్ళు ముగ్గురు కూడా తీసుకెళ్తున్నారు. మెయిన్ పర్సన్ బాపన్ అనే వ్యక్తి ఉన్నాడు, ఈయన మెయిన్ కింగ్ పిన్. దీన్ని కూడా పట్టుకోవడానికి టీం దింపడం జరిగింది.
ఈ యొక్క సమాచారం అందినమ్మటే స్పందించి పట్టుకున్నటువంటి CI Gudur and team and TG NAB కూడా ఉన్నతాధికారుల నుంచి మంచి క్యాష్ అవార్డు ఇవ్వబడుతుంది. ముఖ్యంగా ప్రజలకి, యువతకి ప్రెస్ మిత్రుల ద్వారా తెలియపరిచేది ఒకటి, గంజాయి అనేది మన ప్రాంతంలో అనుకున్నంత అంత లేదు, కానీ ఇది ఉన్నా కూడా సమాచారం ఇవ్వండి. గంజాయి సేవించడం ద్వారా అనారోగ్యం పాలవుతారు, సమాజంలో చెడుగా వెళ్ళిపోతున్నది. దాంతో చాలామంది కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ముఖ్యంగా నగరంలోని కాలేజీల్లో ఉన్నారు.
ఈ కేసులో చాకచక్యంగా వ్యవహరించి పెద్ద మొత్తంలో గంజాయిని పట్టుకున్న గూడూరు సీఐ కోటబాబురావును ఎస్ఐ గిరిధర్ రెడ్డి, సిబ్బంది బిచ్చానాయక్, కుమారస్వామి, రాజేష్ ప్రణీత్, అమృతలను డీఎస్పీ తిరుపతిరావు అభినందించారు.
మన దగ్గర కొంత కొంత ఉంది.
నార్కోటిక్ డీఎస్పీ సైదులు, సిఐలు సురేష్, రవీందర్ పాల్గొన్నారు.